ఈరోజు నేను అల్లం నిల్వ పచ్చడి పెడుతున్నానండి. పావు కేజీ అల్లం ముక్కలు కోసేసాను, కాసేపు ఎండలో పెట్టి ఉంచానండి. పావు కేజీ అల్లాన్ని ఏం చేసి వేపుకుందాం ఇప్పుడు. అలాగే చింతపండు అండి, పావు కేజీ చింతపండు. మిగతా వస్తువులు చెప్తాను తర్వాత, అల్లం వెల్లుల్లిపాయ అల్లం వేయించిన తర్వాత చెప్తాను. ఇప్పుడు మేము బాండీ పెట్టాను, ఇప్పుడు స్టవ్ వెలిగించుకుందాము. పొయ్యి వెలిగించానండి, వేడవ్వాలి ఆయిల్. ఈ లోపల చింతపండు నానబెట్టుకుందాము. పావు కేజీ అల్లానికి పావు కేజీ చింతపండు అండి, పావు కేజీ బెల్లం. మిగతా తర్వాత చెప్తాను. ఇది బాగా నానిపోవాలి, నాని వరకు ఆగుదాము. ఈ లోపల నూనె మరిగింది, వేడవ్వింది. ఇప్పుడు ఈ అల్లం ముక్కలు వేసేసుకుందాము. పచ్చి పోవాలండి, పచ్చి పోయే వరకు అందులో కొంచెం నీరు ఉంటుంది కదండి ఎండబెట్టినా, అదంతా పోవాలి. పచ్చిగా ఇలాగా పచ్చడి చేస్తే బూజు వచ్చేది, పాడైపోద్ది. ఏగిపోవాలి ఇవి కొంచెం. ఇలాగ ఏగితే సరిపోతాయండి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. అల్లం పచ్చడికి అండి చింతపండు నానబెట్టేసాను కదా నేను, ఉట్లన్నీ తీసేసానండి. ఉట్లన్నీ తీసి ఇది ఉక్కించుకోవాలి. పొయ్యి మీద పెట్టి పొయ్యి అంటించానండి. ఇప్పుడు బెల్లం వేసుకుందాము. పావు కేజీ అని చెప్పాను కదండి అల్లం నేను. పావు కేజీ చింతపండు, పావు కేజీ బెల్లం, పావు కేజీ అల్లం అండి. అంటే ఉప్పు సరిపడా వేసుకోవాలి, అలాగే కారం కూడా చెప్తానండి లెక్క. ఈ లోపల ఇది ఉక్కుపోవాలి, ఉడకాలండి, పులుసు అంతా ఉడకాలి బాగానే. చింతపండు అండి ఇలా ఉక్కిచ్చేసాను. స్టవ్ ఆఫ్ చేసేద్దాం ఇప్పుడు. ఈ అల్లం ముక్కలు వేయించుకున్నాం కదండి అల్లం పచ్చడికి, ఆ ముక్కలు కూడా ఇందులో వేసేసుకుందాము. చల్లారిపోవాలండి ఇవి. ఈ చింతపండు గుజ్జంతా చల్లారాలి, అప్పుడు మిక్సీ పట్టుకుందాము.
అల్లం పచ్చడికి అన్నీ ఉక్కిచ్చి పెట్టేసుకున్నాం కదండి. ఆ చింతపండు గుజ్జు అందులో అల్లం ముక్కలు వేసేసాను. ఇప్పుడు మిక్సీ పట్టుకుందామండి. ఒక గ్లాసు కారం అండి. ఈ గ్లాస్తో గ్లాసు వేసాను కారం. అలాగే ఉప్పు సగం అండి, అంటే చాలా పోతే మళ్ళీ వేసుకోవచ్చు అని చెప్పి సగమే వేసాను, ఉప్పు ఎక్కువైపోద్దని. ఇప్పుడు మిక్సీ పట్టేసుకుందాము. ఇవన్నీ మిక్సీలో వేసేసుకుందామండి. కారం, ఉప్పు, ఈ గుజ్జు అంతానే ఆడాక చూపిస్తాను. ఆడేసానండి. కారం, ఉప్పు అంతా ఈ చింతపండు, అల్లం ముక్కలు మొత్తం అంతా ఇలాగే ఆడేసాను. ఇప్పుడు పోపు పెట్టేసుకుందాము. అంటే పోపు ఎట్టక్కర్లేదండి, మామూలుగా నేను చెప్తాను. అల్లం పచ్చడి పెడుతున్నాను కదండి, దానికి మెంతులు ఆవాలునండి. పొయ్యి అంటించి బాండి పెట్టాను, చిన్న బాండి. ఇప్పుడు దోరగా వేయించుకుందాము. మంచి వాసన వచ్చేలాగా వేయించాలండి. నిమ్మకాయ, టమాటా మొత్తం ఆ పచ్చడిలోకి అన్నిటిలోకి అన్నిటికి ఇదే అండి, ఈ కూడా వేయాలి. చాలా బాగుంటుంది కమ్మగానే పచ్చళ్ళు, రుచిగా ఉంటాయి, మంచి సువాసన వస్తాయి. మెంతులు 100 గ్రాములు అండి ఇవి. అందులో సగం ఆవాలు వేసాను, అంటే ఆవాలు ఎక్కువ వేయొద్దు. అంటే నేను నిమ్మకాయ పచ్చడికి కూడా ఏం చేసుకుంటున్నాను, పొడి చేసుకుందామని. ఏగే వరకు ఆగుదాము. ఆవాలు చిటపట్లు ఆడుతున్నాయండి. ఇప్పుడు స్టవ్ ఆఫ్ చేసేద్దాము. ఈ పొడి చేయడానికి చల్లారాలని చల్లారే వరకు ఆగుదాము. అల్లం పచ్చడికి ఆవాలు మెంతులు వేపేసి పెట్టాను కదండి. ఇప్పుడు పొడి చేసుకుందాము. మిక్సీ గిన్నెలో వేసాను. అల్లం పచ్చడికి అండి నూనె మరగపెడుతున్నాను. వేరుశనగ నూనె అండి ఇది. బాగా వేడెక్కాలి బాగానే. కాగిపోయిందండి ఆయిల్ అల్లం పచ్చడికి. స్టవ్ ఆఫ్ చేసేద్దాము. చల్లారిపోవాలండి ఇది కలపాలంటేనే. అల్లం పచ్చడికి ప్రిపేర్ చేసుకున్నాం కదండి. అల్లం, కారం, ఉప్పు, ఎండుమిర్చి, చింతపండు అన్నీ ఆడేసాను కదండి. ఇప్పుడు ఇందులో మెంతులు ఆవాలు ఆడాను కదండి. అదే దోరగా వేయించి ఆడాను. ఒక పెద్ద స్పూన్ వేసుకుందామండి. అలాగే ఉప్పు కూడా సరిపోలేదండి, కొంచెం ఉప్పు వేసుకుందాము. ఒక స్పూన్ ఉప్పు. ఇప్పుడు ఆయిల్ వేడి చేసాం కదండి, మరగబెట్టాను కదా, అది కూడా వేసేసుకుందాము. ఆయిల్ కూడా వేసాం కదండి, ఇప్పుడు కలిపేసుకుందాము. వేరుశనగ నూనె అండి ఇది. పచ్చళ్ళకైతే వేరుశనగ నూనె బాగుంటుంది.
కలిపేసానండి అల్లం పచ్చడి. నేను చెప్పిన కొలతలతో పెట్టారంటే చాలా బాగుంటుందండి. అలా సంవత్సరం అంతా నిల్వ ఉంటుంది, రంగు కూడా మారదు. ఇది దోశల్లోకి, ఇడ్లీలోకి, అన్నింటిలోకి, రైస్లోకి కూడా చాలా బాగుంటుందండి ఇది. ఈ వీడియో కనుక మీకు నచ్చితే మీ ఇంట్లో ట్రై చేసి ఎలా ఉందో నాకు కామెంట్ రూపంలో తెలియపరచండి. అలాగే మన ఛానల్ సబ్స్క్రైబ్ చేయండి, షేర్ చేయండి, లైక్ చేయండి ప్లీజ్.